మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నారు. ప్రముఖ డైరెక్టర్ వశిష్ట మల్లిడి దర్శకత్వంలో మూవీ క్రియేషన్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అన్నపూర్ణ 7 ఏకర్స్లో చిత్రీకరణ జరుగుతోంది. అదే స్టూడియోలో మరో సినిమా షూటింగ్లో ఉన్న యువ హీరోయిన్ శ్రీలీలకు ఈ విషయం తెలిసి, తాను ఎంతగానో అభిమానించే చిరంజీవి తనకు సమీపంలోనే ఉన్నారని తెలుసుకొని విశ్వంభర సెట్స్కి వెళ్లి ఆయనను కలిసింది. మహిళా దినోత్సవం సందర్భంగా తనను కలిసిన శ్రీలీలను ఆప్యాయంగా పలకరించిన చిరు ఆమెకు శాలువా కప్పి సత్కరించారు. దుర్గాదేవి రూపం ముద్రించిన అద్భుతమైన శంఖాన్ని కానుకగా ఇచ్చారు. చిరంజీవి తనకు ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్ అందుకున్న శ్రీలీల ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఈ సందర్భంగా శ్రీలీల చిరంజీవితో ఒక మెగా సెల్ఫీ తీసుకొని సంతోషంలో మునిగిపోయింది. దీనికి సంబంధించిన ఫోటోలను ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మొత్తానికి అయితే శ్రీలీలకు మహిళా దినోత్సవం సందర్భంగా అమ్మవారి రూపం ముద్రించిన శంఖం బహుమతిగా అందటంతో అటు మెగా ఫ్యాన్స్, ఇటు శ్రీలీల ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.